ఏం కూర తింటున్నావు అక్క?
గొక్కరికాయ కూర
గోకరకాయ.
కోడిగుడ్డు. నువ్వు?
నేను గోకరకాయ కొంచెం చికెన్ ఉంటే తింటున్నా.
అన్నీ నిన్నటి కూరలే. ఈరోజు అయితే కూర వండుకోవడానికి కూడా తీరలేదన్నమాట.
ఆరున్నరకే ఇంటి నుంచి వెళ్ళినాం,
ఆల్రెడీ ఆరు గంటల వరకే అన్ని చదువుకొని తోటలోకి వచ్చేసినాం. ఆరున్నర వరకు తోటలోకి వచ్చినాం అనమాట. అందుకే ఏం కూర వేసుకోలేదు ఈరోజు, అస్సలు పని తీరతలేదు. ఇగో కాయలు సగం ఎక్కినాం, సగం అసలు ఆకలికైతే
కళ్ళు తిరుగుతున్నాయి.
నిన్న అయితే మస్తు ఎండ ఉంది.
వాళ్ళేమో పది గంటల వరకు వెళ్ళిపోయారు. మేము పొద్దుగాల ఏడు గంటల నుంచి నైట్ ఏడు గంటల వరకు దాకా ట్వంటీ ఫోర్ అంటే ఏమంటారు పన్నెండు గంటలు అంటే చేయవలసిందే ఇక, కూర్చునే క్షణమే లేదు ఇక.
పన్నెండు గంటలు ఆరు గంటలకు వస్తాం, మళ్ళీ ఆరు గంటల దాకా పనే ఉంటుంది.
ఏడు.